అందరికీ నమస్కారం. Welcome back to my channel. ధనుర్మాసానికి విశేష ప్రాధాన్యం ఉంది. పురాణాల ప్రకారం ధనుర్మాసంలో దేవతలు సూర్యోదయానికి 1.5 గంట ముందుగా లేచి బ్రహ్మముహూర్తంలో శ్రీ మహావిష్ణువుని ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. కావున ఈ మాసానికి సౌరమానంలో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. శ్రీవారి ఆలయంలో సుప్రభాతం స్థానంలో తిరుప్పావై నివేదిస్తారు. శ్రీ మహావిష్ణువు మాసోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనదిగా భావించే ధనుర్మాసంలో తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నిర్వహించే సుప్రభాత సేవ స్థానంలో తిరుప్పావై నివేదిస్తారు. ధనుర్మాసము దైవ ప్రార్థనలకు అనుకూలంగా మనం చెప్పవచ్చు. తాను అన్ని మాసాల్లో ఉత్తమమైన మార్గశిర మాసం లాంటి వాడనని శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఈ మాసంలో భగవంతునికి సంబంధించిన కార్యక్రమాలు తప్ప ఇతర కార్యక్రమాలు సాధారణంగా చేయరు. పూర్తిగా దైవంపైనే శ్రద్ధ వహించి ప్రార్థించాలన్నదే ఇందులో ఉన్నటువంటి అంతరార్థం. కలియుగంలో శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని స్వామిని ధనుర్మాసంలో ఒకరోజు పూజించిన 1000 ఏళ్ల పూజాఫలం దక్కుతుంది అని పూర్వీకుల వారసత్వాన్ని కొనసాగిస్తూ భక్తులు ఈ మాసంలో బ్రహ్మముహూర్తంలో ధనుర్మాస పూజలు అనేవి నిర్వహిస్తారు. ఈ యొక్క ధనుర్మాస పూజలు నిర్వహించడం వలన 1000 ఏళ్ల ఫలం ఉంటుంది అని మనకు తెలుస్తోంది. ఆండాల్ తిరుప్పావై పారాయణం. 12 మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాల్ ఒకరు. శ్రీ ఆండాల్ అంటే గోదాదేవి. ఈమెను నాంచియార్ అని కూడా పిలుస్తారు. ద్వాపరయుగ శ్రీకృష్ణుడైన తిరుమల శ్రీవారిని స్తుతిస్తూ ఆండాల్ రచించిన 30 పాసురాలను కలిపి తిరుప్పావై అంటారు. అల్వార్ల దివ్య ప్రబంధంలో తిరుప్పావై ఒక భాగం. తమిళ సాహిత్యంలో దీనికి విశేషమైనటువంటి ప్రాచుర్యం ఉంది. శ్రీవారి ఆలయంలో నెల రోజుల పాటు జరిగే తిరుప్పావై పారాయణంలో రోజుకు ఒకటి వంతున అర్చకులు నివేదిస్తారు. ఈ సందర్భంలో సాధారణంగా భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీకృష్ణ స్వామి వారికి ఏకాంత సేవ నిర్వహిస్తారు. ఈ తిరుప్పావై పఠనం పూర్తిగా ఏకాంతంగా జరుగుతుంది. తిరుప్పావై శ్రీ విష్ణువును కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో గానం చేస్తూ 30 పాసురాల గీతమాలిక. ఇది 18 అల్వార్లు రచించినటువంటి నాలాయిరా దివ్య ప్రబంధంలో ఒక ముఖ్య భాగమై తమిళ సాహిత్యంలో ఒక విశిష్టమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది.
ఇక పాసురాల గురించి మనం తెలుసుకున్నట్లయితే మొదటి 5 పాసురాలు ఉపోద్ఘాతం, తిరుప్పావై ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుడిని ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుడిని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి విన్నవిస్తుంది. తర్వాతి 10 పాసురాల్లో గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలాకిరావములు, రంగురంగుల పూలు, వెన్నకు చిలకడంతో సంగీత ధ్వనులు, అలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతూ ఉంటుంది. తరువాతి 5 పాసురాలు గోదాదేవి తన చెలులతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుని నిద్ర మేల్కొల్పడానికి ఆండాల్ సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెలులు దేవాలయ పరిరక్షకుల్ని సమ్మతింపజేసి గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామకృష్ణులను మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటారు. తర్వాత వారు కృష్ణుడి అష్టమహిషులలో ఒకరైన నీలాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. చివరి 9 పాసురాలు భగవద్విభూతిని వర్ణిస్తాయి. చిట్ట చివరి పాసురంలో గోదాదేవి తాను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ 30 పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుందని ఉద్ఘాటించింది. ధనుర్మాసంలో శ్రీవారి ఆలయంలో నిర్వహించేటువంటి తిరుప్పావై గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలానే గోదాదేవి రచించినటువంటి ఈ తిరుప్పావైలో ఉన్నటువంటి పాసురాల గురించి కూడా మనం తెలుసుకున్నాం.